అందరికీ నమస్కారం. శ్రీకరాయిల్ జ్యువెలరీ కంపెనీ, ఈ కంపెనీ గురించి మనం ప్రతి ఒక్కరం తెలుసుకుంటాం. ఎవరో ఒకరు మనకు ఈ రెండు వేల ఇరవై ఐదులో తెలియజేస్తారు. ఈ బిజినెస్ అవకాశం మీ వరకు వచ్చింది అంటే వదులుకోవద్దు. ఎందుకంటే మార్కెట్లో బిజినెస్ చేసేటువంటి విధి విధానాలు మారుతున్నాయి. ఒకప్పుడు ఉద్యోగాలు ఇస్తాం రండి అని పిలిచేవారు. ఇప్పుడు బాగా చదువుకున్నాం, ఒక చిన్న పని ఉన్నా చెప్పండి చేస్తాం అంటున్నారు. అందరికీ ఉద్యోగ అవకాశం కల్పించలేని పరిస్థితి. కొత్త తరహా వ్యాపారాలు ప్రతి ఒక్క సామాన్యుడికి చేరువవుతున్నాయి. స్వాగతించండి. నాకెందుకులే, నాకు మంచి ఉద్యోగం ఉంది, ప్రతిరోజు గడిచిపోతుంది కదా అనుకుంటే మీ కుటుంబాన్ని మీరే ఆర్థిక ఇబ్బందుల్లో పెట్టిన వారు అవుతారు. కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది విపరీతంగా పెరిగిపోతున్న రోజులివి. పది రూపాయలు మన చేతిలో ఉన్నప్పుడే ఇంకో పది రూపాయలను సంపాదించుకోవాలి. మారుతున్న కాలానుగుణంగా మనం మారాలి. మన వ్యాపారాలను కూడా మార్చుకోవాలి. మూర్ఖంగా ఉన్నామంటే మనం వెనకబడిపోతాం లేదా కనుమరుగైపోతాం. సొంత వ్యాపార అవకాశాన్ని కల్పించుకోండి. మీరు ఏ జాబ్లో ఉన్నా, ఏ బిజినెస్లో ఉన్నా అదనపు ఆదాయ మార్గం ఉంది అంటే వదులుకోవద్దు. అలాగే మార్కెటింగ్ లీడర్స్ కోసం చూస్తున్నాం. కోరిక, ఓపిక, తీరిక, ఆసక్తి ఉన్నవారు సంప్రదించగలరు. Contact number nine triple zero five one two nine zero seven.